Are you ready? Okay, ఈరోజు మనం తువ్వాయి పాట నేర్చుకుంటాం. తువ్వాయి, తువ్వాయి అంటే ఆవు దూడ. తువ్వాయి అంటే ఆవు దూడ. దాని గురించి గేమ్ నేర్చుకుంటాం. నేను చెప్తాను, మీరు కూడా వెనక చెప్పండి, ఓకేనా? తువ్వాయి తువ్వాయి ఏమి తువ్వాయి, తువ్వాయి తువ్వాయి ఏమి తువ్వాయి, తువ్వాయి తువ్వాయి మా మంచి తువ్వాయి, తువ్వాయి తువ్వాయి మా మంచి తువ్వాయి. తువ్వాయి మెళ్ళోన ఏమి ఉన్నాయి? తువ్వాయి మెళ్ళోన ఏమి ఉన్నాయి? తువ్వాయి మెళ్ళోన మువ్వలున్నాయి. తువ్వాయి మెళ్ళోన మువ్వలున్నాయి. తువ్వాయి కాళ్ళకు ఏమి ఉన్నాయి? తువ్వాయి కాళ్ళలో ఏమి ఉన్నాయి? తువ్వాయి కాళ్ళలో పరుగులున్నాయి. తువ్వాయి కాళ్ళలో పరుగులున్నాయి. తువ్వాయి నోట్లోన ఏమి ఉన్నాయి? తువ్వాయి నోట్లోన ఏమి ఉన్నాయి? నోట్లోన తొలి పాల నురగలున్నాయి. నోట్లోన తొలి పాల నురగలున్నాయి. తువ్వాయి తువ్వాయి ఎవరి తువ్వాయి? తువ్వాయి తువ్వాయి ఎవరి తువ్వాయి? ఆవుగారి తువ్వాయి అసలు మా తువ్వాయి. ఆవుగారి తువ్వాయి అసలు మా తువ్వాయి. ఓకే, బాగుందా? Okay okay.